శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి RDO కార్యాలయమందు ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు ఇతర ఆర్థిక వెనుకబడిన వారి పిల్లలకు విద్యను ప్రోత్సహించాలని కూటమి ప్రభుత్వం చేసిన తల్లికి వందనం పథకంలో అనేక అడ్డంకులు ఉన్నాయని, ఆ అడ్డంకుల వలన దళిత గిరిజనులు బడుగు బలహీన వర్గాలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, వారికి తల్లికి వందనం ఈ పథకం అందటం లేదని, పట్టణంలో నివసించే ఎస్సీ ఎస్టీ కాలనీల్లో నివసించే బడుగు బలహీన వర్గాల పిల్లలకు అరవై శాతం మంది తల్లికి వందనం పథకం అందటం లేదని కావలి RDO వంశీకృష్ణకు దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి మెమరాండం అందజేశారు.
చర్య తీసుకోవాలి. ఒక్కరికి వచ్చే విధంగా చర్య తీసుకోవాలి. ప్రతి కాలనీ వాళ్ళకి వచ్చే విధంగా చర్య తీసుకోవాలి. బడుగు వర్గాలకు అందరికీ రావాలి. ఒక్కరికి వచ్చే విధంగా చర్య తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా చర్య తీసుకోవాలి. ప్రతి కాలనీ వాళ్ళకి వచ్చే విధంగా చర్య తీసుకోవాలి. బడుగు వర్గాలకు అందరికీ అమ్మ తల్లి వందనం పథకం రావాలి. ఓకే.
సరే కాలనీ ఇది విలేజ్ గంగవరం అంటారు పంచాయతీలోని రాష్ట్ర గ్రామం. దాంట్లో వీళ్ళు పేరు మీద పది ఎకరాల ముప్పై సెంట్లు ఉంది. ఏం పేరు మీద కానీ ఇది శాసకుడి పేరు, తోట శాసకుడి పేరు మీద పది ఎకరాల ముప్పై సెంట్లు నమోదు అయింది సార్. కానీ భూమి మాత్రం వాళ్ళకి లేదు సార్, వాళ్ళకు ఉండేది పదమూడు సెంట్లు సార్. అందువల్ల ఏం చేస్తున్నారంటే మన తల్లి వందనం ఇట్లాంటి పథకాలు ఏం రావట్లేదు సార్. టౌన్లో ఉన్న ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉపాధి కోసం వాళ్ళు నాలుగు చక్రాల బండ్లు కొనుక్కుంటారు సార్. కారులో ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఆ పథకాన్ని ద్వారా వాళ్ళకి ఏమంటే ఆ తల్లికి వందనం రావట్లేదు సార్. ఫిఫ్టీ పర్సెంట్ పాపం వాళ్ళందరూ కూడా ఈ ఉపాధి హామీ పెట్టుకున్నారు సార్. దానివల్ల సచివాలయం బోర్డులోను మీకు తల్లికి వందనం పథకం వర్తించదు, ఫలానా మీకు నాలుగు చక్రాల బండి ఉంది అని చెప్తున్నారు. ఆ ఎస్సీ ఎస్టీలుగా మినహాయించి ఆ పథకాన్ని అందరికీ వచ్చే విధంగా తమరు కృషి చేయాలి. తమరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ నిబంధనలు సడలించాలని తమ ప్రభుత్వం.
నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన గ్రీవెన్స్ రోజు సందర్భంగా ప్రభుత్వం ప్రకటించిన గొప్ప పథకం అది, ఆ తల్లికి వందనం. ఆ తల్లికి వందనం పథకం ద్వారా ఎస్సీ ఎస్టీ కాలనీలో ఎక్కువ రావటం లేదు. ఎందుకంటే అనేక టెక్నికల్ సాంకేతిక సమస్యలను సృష్టించి ప్రభుత్వమే సృష్టించి ఈ విధంగా దళితులకి గిరిజనులకి ఆ పథకం ద్వారా పిల్లలు చదువుకునటానికి సహకరించట్లేదు. ఆ పథకాన్ని అడ్డదొడ్డాల నిబంధనలు పెట్టినారు. నాలుగు చక్రాల బండి ఉంటే వాళ్ళకు కూడా లేదు. ఆ విధంగా మూడు వందల యూనిట్లు కరెంటు కాల్చుకుంటే అది లేదు. అనేక సమస్యలు, ఒక సమస్య కాదు. బ్యాంకులో బ్యాలెన్స్ లేకుండా ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అకౌంట్ మెయింటెనెన్స్ కాకుండా కూడా మూడు సంవత్సరాలు సంవత్సరానికి వెయ్యి రూపాయలు లేకుండా కట్ అయిపోతున్నాయి. బ్యాంకులో పడంగానే బ్యాంకు వాళ్ళు కట్ చేసుకుంటున్నారు. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని అన్నీ కట్ చేసుకొని వాళ్ళు చేస్తే పేదవాడికి ఏమి దక్కుతాయి ఏంటి?
మైక్ డౌన్ చేయి.
బ్యాంకు వాడు నూకునే, అటు ప్రభుత్వం రెండు వేల రూపాయలు తీసుకునే అని అందుట్లో అనేక సమస్యలు అనమాట. రెండు నాలుగు చక్రాల బండి ఉంది నీకు, కరెంట్ ఎక్కువ కాల్చావు నీకు, భూమి ఉంది నీకు, అది ఉంది ఇది ఉంది అని చెప్పి సాంకేతిక సమస్యలన్నీ సృష్టించి ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్గొట్టారు, యాభై శాతం ఎగ్గొట్టారు. కాబట్టి అదే విషయంగా ఎస్సీ ఎస్టీ కాలనీకి అన్యాయం జరిగింది. కాబట్టి ఏదైనా కారు కొనుక్కున్నాడు అనుకో, ఆ కారు కొనుక్కుంటే ఈ నాలుగు చక్రాల బండి నమోదై ఉంది, నీకు ఏం లేదు. ఏది కొనుక్కున్నా సరే, ఇంట్లో ఏది కరెంట్ ఉన్నా సరే, ఆ విధంగా నిబంధనలు పెట్టడం వల్ల ఎవరికి కూడా ఈ అమ్మ అమ్మకి వందనము, తల్లికి వందనం ఈ పథకము మాకు వర్తించలేదు. అది ప్రధానమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకం అది. ఎందుకంటే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలు అనేది చెప్పారు. సో తీరా చూడపోతే ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా రావట్లేదు. ఆ విధంగా యాభై శాతం ఆ పథకంలో ఉన్నటువంటి లబ్ధిదారులకి చేరలేదు. దీని ఘోరమైన విషయం, చాలా అన్యాయ విషయం. కాబట్టి తప్పకుండా మాకు అందరికీ న్యాయం జరిగేందుకు ప్రభుత్వం చర్య తీసుకోవాలి. చర్య తీసుకుంటే మేము జిల్లా వ్యాప్తంగా పోరాడతాము. జిల్లా వ్యాప్తమే కాకుండా ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పోరాటం. తప్పకుండా మాకు అందరికీ న్యాయం జరగాలి. ఈ సాంకేతిక అడ్డంకులన్నీ కూడా తొలగించాలి. ప్రతి పేదవాడికి, దళితుడికి, గిరిజనుడికి, వెనుకబడిన అట్టడుగు వర్గ వాళ్ళకి ఈ యొక్క పథకం యొక్క చేరాలనేది మా మనవి. ఆ విధంగా
గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో ఇది అమ్మ ఒడి అన్నారు కదా, ఇప్పుడు తల్లికి వందనం అన్నారు. దానికి దీనికి డిఫరెంట్ ఏంది? గత ప్రభుత్వంలో అందరికి పడ్డాయా ఎస్సీ ఎస్టీస్కి? ఈ ప్రభుత్వంలో పడలేదా? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటో?
గత ప్రభుత్వంలో ఈ నిబంధనలు అన్నీ ఉన్నాయి, ఈ నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు పెట్టినప్పుడు విమర్శించినప్పుడు ఇప్పుడు కూడా ఆ నిబంధనలు పెట్టి వీళ్ళు వీళ్ళు చేసిందే ఉంది. తెలుగుదేశం చేయటం కూడా ఆ విధంగా చేయటం తప్పు కదా. ఎవరైనా సరే నిబ అడ్డంకుల నిబంధనలు పెట్టి పేదోడికి పథకం రాని, పేద పిల్లలకి పథకం రాకుండా చేయటం అనేది దుర్మార్గం విషయం. కాబట్టి తప్పు, అది చాలా తప్పు. వాళ్ళు పెట్టినా వీళ్ళు పెట్టినా వీళ్ళు ఇద్దరు కలిసి సమానంగా పెట్టినారు ఈ పథకాన్ని కూడా. ఇప్పుడు తల్లికి వందనం అప్పుడు వచ్చి తల్లికి వందనం అని పెట్టినారు, ఇప్పుడు తల్లికి వందనం పెట్టారు, అప్పుడు అమ్మ ఒడి అని పెట్టినారు. కాబట్టి ఇద్దరు పెట్టినా కూడా ఆ నిబంధనలే పాటిస్తే అది చేరటం లేదు. కాబట్టి మా తల్లికి బిడ్డలు ఆ పథకం చేరితే మేము అందరం కూడా సంతోషిస్తాము. కానీ చేరకుంటే అది మాది ప్రభుత్వం వ్యతిరేకంగా భావన ఏర్పడుతుంది.
గత వైసీపీ ప్రభుత్వం మేలుగా ఉందా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మేలుగా ఉందా?
ఇప్పుడు ఏ పార్టీ మేలుగా ఉందనేది మనం ఇప్పుడు ఒక ఒక సంవత్సరంలో చెప్పలేము. సరే, ఏ ఏ పార్టీ చేసినా పేదలకి మేలు, మా దళితులకి, గిరిజనులకి, అట్టడుగు వర్గాలకి, బీసీలకి మేలు జరిగితే ఆ పథకాలు ఏ పథకం అయినా కూడా మేలు జరిగింది. కానీ ఈ పథకం మాత్రం ఆ మేలు జరగలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఏ పథకం అయినా ఏ కార్యక్రమం అయినా సక్రమంగా ప్రజలకి చేరితే ఇబ్బంది లేదు. ఈ విధంగా సాంకేతిక సమస్యలు అడ్డంగా సృష్టించి పథకాన్ని రుద్దుకుండా చేసి చాలా దుర్మార్గమైన విషయం. పదిహేను వేలకి రెండు వేలకు ప్రభుత్వం కట్ చేసుకుంటుండే, బ్యాంక్ వాడు ఒక మూడు వేలు కట్ చేసుకుంటుండే, బ్యాంక్ వాడు కూడా సబ్సిడీ అమౌంట్ లేదని చెప్పి బ్యాంక్ వాడు కూడా ఆ సంవత్సరానికి వెయ్యి రూపాయలు కట్ చేసుకుంటున్నాడు. వెయ్యి వెయ్యి రెండు వేలు మూడు వేలు ఈ బ్యాంకులో నాలుగు సంవత్సరాల నుంచి ట్రాన్సాక్షన్ లేదని వాడు బ్యాంక్ కార్డు కట్ చేసుకున్నాయి. ఈ నిబంధనలన్నీ ఎవడు పెట్టమన్నారు మిమ్మల్ని? పెట్టి పథకాన్ని పెట్టి నేరుగా పథకాన్ని చేతుకుండా డబ్బులన్నా ఇవ్వాలి. బ్యాంకులు వేసిరి, బ్యాంక్ వాడు నొక్కునే, మళ్ళీ వాళ్ళు చేసిరి, వాళ్ళు నొక్కునే, పాఠశాల వాళ్ళు కొందరు నొక్కుని. ఈ విధంగా ఆ పథకం రాలేదు. మరి పోనీ ఈ సాంకేతిక కారణాల వల్ల యాభై శాతం వరకు పేదోడికి ఈ పథకం చేరలేదు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది కదా, ఈ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు అని ఎలా అనిపిస్తుంది అనేది సమస్య కాదు. ఇప్పుడు ఏంటంటే ఆ సంవత్సరం అవుతుంది కాబట్టి పథకాలు ఇంకా చేరలేదు కదా. ఇప్పుడు ప్రయాణికులకి ఉచిత బస్సు సౌకర్యం అన్నారు, అది గ్యాస్ అన్నారు. గ్యాస్ డబ్బులు పడంగానే బ్యాంకు వాడు నొక్కేశాడు. బ్యాంకోడు బ్యాంకోడు సర్వం దాదాపు పెన్షన్లు కూడా సగం దాంట్లో పడంగానే, ఉపాధి పనులు డబ్బులు పడంగానే బ్యాంకు వాళ్ళు నొక్కేస్తుండే. ఈ పథకాలన్నీ బ్యాంకు వాళ్ళు నొక్కేస్తున్నారయ్యా, బ్యాంకు వాళ్ళు కోట్ల రూపాయలు నొక్కేస్తున్నారు అని ఎన్నిసార్లు మేము పవన్ కళ్యాణ్కి ఎన్ని ముఖ్యమంత్రికి కూడా లెటర్లు పెట్టాము. ఈ బ్యాంకు వాళ్ళే అడ్డం, ఎందుకంటే ఆ ట్రాన్సాక్షన్ సక్రమంగా జరగలేదని అని చెప్పి వాళ్ళు డబ్బులు కట్ చేసేస్తున్నారు.
ట్రాన్సాక్షన్ ఎలా ఉంటే బాగుంటుందని
ట్రాన్సాక్షన్ మా పడ్డ డబ్బులు పడ్డట్టు ప్రజల సౌకర్యార్థం సేవింగ్ అకౌంట్ కాబట్టి ఉండాలి కదా. అట్ట కాదు, మీరు ప్రతిరోజు కట్ చేసుకుంటున్నాడు. ప్రతిరోజు ఇరవై ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ఇట్లా కట్ చేసుకుంటూ సంవత్సరం మళ్ళీ నెలకి సంవత్సరానికని డబ్బులు కట్ లేకుంటే వెయ్యి రూపాయలు. ఆ విధంగా బ్యాంక్ వాళ్ళు అందరూ లూటీ చేసేస్తుంటారు పేదోడిని. పేదోడి డబ్బు అంతా మళ్ళీ వాళ్ళకే పోతుంది.
ఈ ప్రభుత్వంలో మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు కనీసం ఎనిమిది ఎనిమిది వేల యాభై కోట్ల రూపాయలు ఈ పథకం అనుకో, నాలుగు వేల కోట్ల రూపాయలు బ్యాంక్ వాడే నొక్కేస్తుండ్రు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. కాబట్టి తప్పకుండా ఈ పథకం పేదవాళ్ళకి డబ్బు రూపంలో అన్నా మీరు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఇవ్వాలని చెప్పి ఈ సంక్షేమ పథకాలని మేము కోరుతున్నాం.